బీజేపీ పాలన చాలా బాగుంది. అలాగే నరేంద్ర మోడీ చేస్తున్న అభివృద్ధి పనులు బాగా చాలా బాగున్నాయి. కాబట్టి కేంద్రంలో ఖచ్చితంగా మన Narendra Modi hundred hundred percent ఖచ్చితంగా బీజేపీ గెలుస్తుంది. పది సంవత్సరాల్లో బీజేపీ పాలన అభివృద్ధి ప్రజలు అందరు చూస్తున్నారు. ఆ ప్రజల్లో ఎలా ఉందంటే బీజేపీ పాలన చేస్తే కంచి రెండు మొన్న నరేంద్ర మోడీ మాట్లాడిన రెండు వేల నలభై ఏడు అంటే రెండు వేల నలభై ఏడు వరకు మోడీ గారే ఉండాలని అందరు ప్రజలు కోరుకుంటారు. ఎందుకంటే మోడీ చేస్తున్న అభివృద్ధి పనులు అభివృద్ధి పనులు మరియు కేంద్రంలో ఇంతవరకు ఎలాంటి కుంభకోణాలు లేకుండా ఎంతో అరవై సంవత్సరాలు పాలించిన కాంగ్రెస్ ప్రభుత్వం చూడండి, ఇప్పుడు పాలించే పది సంవత్సరాలు బీజేపీ పాలన చూడండి ఎలా ఉందంటే పది సంవత్సరాల అభివృద్ధి ఎలాంటి అంటే బీజేపీ ఎప్పుడు బీజేపీ ఉండాలి, బీజేపీ అని ప్రజలు బీజేపీ వైపే చూస్తున్నారు. కేంద్రంలో ప్రవేశపెట్టిన పథకాలు చాలా బాగున్నాయి. అన్ని ఇప్పుడు అకౌంట్స్ తో ప్రజల నుంచి డైరెక్ట్ అకౌంట్ లో పడడం, ఎందుకంటే ఇతర ఇంత ఉంది రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు డైరెక్ట్ ప్రజల నుంచి అకౌంట్ తీసుకొని ప్రజలకే డైరెక్ట్ అకౌంట్ లో వేస్తున్నారు. అంతకుముందు కొద్ది చాలా అట్లా మామూలు ఉండే, కానీ ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ పది నుంచి పన్నెండు సీట్ల వరకు బీజేపీ గెలుస్తుందని అంచనా. ఇప్పుడు అట్లాగే దేశంలో మొత్తం నరేంద్ర మోడీ వైపే చూస్తున్నారు. ప్రతి ఒక్క చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళు అందరు మోడీ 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 అని నినాదాలతో ముందుకెళ్తున్నారు. హిందూ పక్కా హిందూ పది అరవై సంవత్సరాలు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతవరకు అయోధ్య గురించి ఆలోచించలేదు. కానీ అదే పది సంవత్సరాలు నరేంద్ర మోడీ అయోధ్యలో మన పురాతన మన పురాతనాలు చూస్తారో చూడ అనుకున్నారు. కానీ ఇప్పుడు పుట్టే పిల్లల కాడ నుంచి అందరూ అయోధ్య గురించి చాలా బాగా మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నారు. అలాగే ఇప్పుడు మన భవిష్యత్తు అయోధ్యలో చాలా బాగుంది, మన అందరూ అనుకున్నారు మేము చూస్తామో చూడలేదు అలా అందరు చూస్తున్నారు. నరేంద్ర మోడీ గురించి అందరూ చాలా బాగా అనుకుంటున్నారు. అది ఉపాధి హామీ పథకాలు వంద రోజుల పని, అది ఓన్లీ కేంద్రం నుంచే మనీ వస్తుంది. అందరూ ఏమంటే రాష్ట్ర ప్రభుత్వం వస్తున్నారు, కానీ కేంద్రం నుంచి నరేంద్ర మోడీ ఉపాధి హామీ పథకం కేంద్రం నుంచే వస్తుంది. కేంద్రం నుంచి రైతు వేదికలు అండ్ టాయిలెట్స్, ఆ గ్రామాల ఉపాధి పథకాలు మరియు ప్రతి ఒక్కటి బీజేపీ నుంచి ఖచ్చితంగా సెవెంటీ పర్సెంట్ కు బీజేపీ ప్రభుత్వం ఇస్తుంది. అది సెంట్రల్ నుంచే డైరెక్ట్ రావడం జరుగుతుంది. కాబట్టి కావాల్సి వస్తే ఊర్లో కార్యదర్శనం కూడా తెలుసుకోండి. ఒకప్పుడు ఎరువులు రెండు వేల ఆరు వందల రెండు వేల ఆరు వందల రూపాయలు ఉండే, ఇప్పుడు ఎరువుల ధర రెండు వేల రెండు వందల అరవై రూపాయలకు వస్తుంది. ఇరవై మూడు వందల రూపాయలు రెండు వేల మూడు వందల రూపాయలు మోడీ ప్రభుత్వం సబ్సిడీ కింద అంటే మోడీ ప్రభుత్వం భరిస్తుంది. అది బీజేపీ నుంచి సాధ్యం అవుతుంది. అంతకుముందు రెండు వేల ఆరు వందలు ఉన్న కాంగ్రెస్ అప్పుడు సబ్సిడీ లేకుండా వేసింది, కానీ ఇప్పుడు ఇరవై మూడు వందల రూపాయలు మోడీ భరిస్తూ మన రెండు వందల అరవై రూపాయలు రైతులకు ఎంతో సహాయం చేస్తున్నాడు. అంటే రైతులు అర్థం చేసుకోవాలి మోడీ గురించి ఎంత అంటే ఇరవై మూడు వందలు మీకు రెండు వేల ఆరు వందల రూపాయలు దాన్ని ఓన్లీ రెండు వందల అరవై రూపాయలకే ఎరువుల సబ్సిడీకి కింద నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. ఆర్ఎఫ్సిఐ నుంచి మనం మొన్నదాకా మూసేసి ఉండే దాన్ని ఆర్ఎఫ్సి, కానీ ఇప్పుడు నరేంద్ర మోడీ వచ్చిన పది సంవత్సరాల్లో మొన్న మన జరిగిన రామగుండం సభలో నరేంద్ర మోడీ వచ్చి దాన్ని ఓపెన్ చేయడం కూడా జరిగింది. దానివల్ల రై దానివల్ల కూలీలకు అలాగే అక్కడ ఉన్న కార్మికులకు మొత్తం ఒక దగ్గర ఒక పదివేల మందికి ఉపాధి కలపడం కూడా జరిగింది. రైతులకు పండించే ధరకు కేంద్రం నుంచే వస్తుంది నిధులు, కానీ వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది దాన్ని మేము ఇస్తున్నాం అని చెప్తున్నారు, కానీ అది బీజేపీ నుంచి వస్తుంది.
అది మద్దతు మొత్తం బీజేపీ నుంచి అమౌంట్ రావడం కూడా జరుగుతుంది.